Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 101, 101 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 101, పేజీ నంబర్ 101 ఓపెన్ చేసుకోండి. డా హల్లునకు ఒత్తులు. డా అనేటువంటి హల్లుకు ఒత్తులు ఎలా రాయాలి, ఎలా చదవాలి, వాటి యొక్క పలుకు విధానం ఏంటి, శబ్దాలేంటి ఇప్పుడు చూద్దాం. డాకు కావత్తు డ్క డ్క. డాకు పెద్ద కావత్తు డ్ఖ డ్ఖ. డాకు గావత్తు డ్గ డ్గ. డాకు ఘావత్తు ఢ ఢగ. డాకు జ్ఞావత్తు డ్జ్ఞ డ్జ్ఞ. డాకు చావత్తు డ్ఛ డ్ఛ. డాకు పెద్ద చావత్తు డ్ఛ డ్ఛ. డాకు జావత్తు డ్జ డ్జ. డాకు పెద్ద జావత్తు డ్ఛ డ్జ. డాకు ఇనివత్తు డిని, యాక్చువల్ రాదు అది. డాకు టావత్తు డిట డిట. డాకు పెద్ద ఠావత్తు డిఠ డిఠ. డాకు డావత్తు ఒత్తి పలకండి ఢ. డాకు పెద్ద డావత్తు ఇంకా ఒత్తి పలకండి ఢ. డాకు అనావత్తు డన డన. డాకు తావత్తు డిత డిత. డాకు పెద్ద తావత్తు డిథ డిథ. డాకు దావత్తు డిద డిద. డాకు పెద్ద దావత్తు డిద డిద. డాకు నావత్తు డిన డిన. డాకు పావత్తు డిప డిప. డాకు పెద్ద పావత్తు అంటే ఫ డిఫ డిఫ. డాకు బావత్తు డబ డబ. డాకు భావత్తు డభ డభ. డాకు మావత్తు డమ డమ. డాకు యావత్తు డియా డియా. డాకు రావత్తు డ్రా డ్రా. డాకు లావత్తు డ్లా డ్లా. డాకు వావత్తు డువ డువ. డాకు షావత్తు డిష డిష. డాకు షావత్తు డిష డిష. డాకు సావత్తు డిస డిస. డాకు హావత్తు డహ డహ. డాకు లావత్తు డ్ల డ్ల. డాకు క్షావత్తు డ్క్ష డ్క్ష. డాకు బండిరా డ్ర డ్ర. సో విద్యార్థులారా చూశారు కదా, ఇప్పుడు పైనుంచి కింద దాకా మరొకసారి డా హల్లుకు ఒత్తులు చూసేద్దాం. డ్క డ్ఖ డ్గ ఢఘ డ్జ్ఞ డ్ఛ డ్ఛ డ్జ డ్జ డిని ఢ ఢ ఢ ఢ డ్న ఢ ఢ ఢ ఢ, ఢన, ఢప ఢఫ, ఢబ ఢభ, ఢమ, డ్య డ్ర డ్ల డ్వ ఢష ఢష ఢస ఢహ డ్ల డక్ష డ్ర. సో విద్యార్థులారా, మీరు కూడా ఇదే మాదిరిగా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా friends? I wish all the best. Thank you very much. Bye.